డాక్టర్ గారు, కాళ్ళ వాపులు రావడానికి కారణాలు ఏమిటి?
నమస్తే అండి. జనరల్గా ఈ రోజుల్లో కాళ్ళవాపులు రావడానికి ముఖ్య కారణాలు ఏమిటంటే మెయిన్గా లివర్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే అధిక రక్తపోటు అంటే హైపర్ టెన్షన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే సర్టెన్ సార్ట్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్, ఏదైనా లివర్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళలో కూడా, అంటే SGOT SGPT related problems ఉన్న వాళ్ళలో కూడా ఈ కాళ్ళవాపులు ఎక్కువగా ఈ రోజుల్లో కనిపిస్తూ ఉంటాయి. అలాగే హీమోగ్లోబిన్ పర్సంటేజెస్ అంటే రక్తహీనత, హిమోగ్లోబిన్ పర్సంటేజెస్ డ్రాప్ అయిన వాళ్ళలో కూడా కాళ్ళవాపులు రావడానికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ప్రొలాంగ్డ్ స్టాండింగ్ కానీ, ప్రొలాంగ్డ్ సిట్టింగ్ కానీ, అంటే ఎక్కువసేపు నుంచునే వాళ్ళలో కానీ, ఎక్కువసేపు కూర్చునే వాళ్ళలో కానీ ఈ పీడల్ ఎడిమా అని ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు కనిపిస్తూ ఉంటుంది? అసలు ఈ పీడల్ ఎడిమా అంటే ఏమిటి? బ్లడ్ వెజల్స్లో మనకి ఏదైతే ఎలాస్టిసిటీ ఉందో ఈ వాల్స్ వీక్ అయిపోవడం వల్ల, లేదంటే బ్లడ్ వెజల్స్లో ఎలాస్టిసిటీ తగ్గిపోవడం వల్ల జనరల్గా మనకి బాడీ ఫ్లూయిడ్ అంతా కింద పాదాల దగ్గర రిటైన్ అయిపోవటం వల్ల, అంటే రిటెన్షన్ అవ్వటం వల్ల జనరల్గా ఈ పాదాల దగ్గర కాళ్ళు పొంగటం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుందండి. అలాగే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అంటే సోడియం పొటాషియమ్స్ ఎక్కువ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళలో, లేదంటే ఉప్పు ఎక్కువ తినే వాళ్ళలో కూడా ఈ కాళ్ళ వాపులు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, బేక్డ్ ఫుడ్స్ కానీ, లేదంటే ఇందాక మనం చెప్పినట్టు ఈ ఓవెన్ రిలేటెడ్ ఫుడ్స్ తినే వాళ్ళలో, లేదంటే డైజెషన్ డిస్టర్బెన్సెస్ ఉన్న వాళ్ళలో కూడా ఈ కాళ్ళ వాపులు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. అంటే రావటానికి గల కారణాలని చెప్పుకుంటే, అలాగే వారికోజ్ వెయిన్స్, ఈ నరాలు ఉబ్బే వాళ్ళలో, అంటే నరాలు ఉబ్బుతున్న వాళ్ళలో కూడా, అంటే early stages of varicose veins ఉన్న వాళ్ళలో కూడా ఈ కాళ్ళ వాపులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే మనకి గుండె సంబంధిత ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో కూడా, early stages of heart disease ఉన్న వాళ్ళలో కూడా ఈ కాళ్ళ వాపులు అంటే కాళ్ళు పొంగటం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళల్లో జనరల్గా జాయింట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, early stages of osteo arthritis ఉన్న వాళ్ళల్లో, లేదంటే ఏదైనా పెయిన్ కిల్లర్స్ వాడుతున్న వాళ్ళలో కానీ, అంటే కొంతమంది కాళ్ళ అరుగుదలకి నొప్పులకి ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ వాడే అలవాటు అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే కొంతమందిలో ఈ గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి ర్యాంటిడిన్, హిస్టాక్, జెంటాక్, ప్యాంటోప్రజాల్ అంటే సమ్ మెడిసిన్స్ వాడేస్తూ ఉంటారు. Unwanted medicines without the prescription of doctor, అంటే డాక్టర్ పర్యవేక్షణలో కాకుండా వీళ్ళు మందుల షాప్కి వెళ్ళి కొన్ని మందులు తెచ్చుకుని వాడేస్తూ ఉంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళలో ఏంటంటే ఈ కిడ్నీ మీద ఎఫెక్ట్ పడటం వల్ల, క్రియాటినిన్ లెవెల్స్ ఎక్కువగా పెరగటం వల్ల కానీ, లేదంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ రావటం వల్ల కూడా జనరల్గా ఈ కాళ్ళ వాపులు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో వీటిలో ఏ కారణం అనేది ఉందో మనం చూసుకుని తద్వారా ఎవాల్యుయేట్ చేసుకుని, ఒకవేళ ఈ కాళ్ళు పొంగుతూనే ఉంటే ఎర్లీ స్టేజెస్లోనే దీనికి గల కారణం ఏంటో కనుక్కుని డయాగ్నోస్ చేసుకుని ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే వీటి కాళ్ళు పొంగటం అనేది ఎర్లీ సైన్ ఆఫ్ డిసీజ్, అంటే ఏదైనా ఒక ఇండికేషన్. కొంతమందిలో థైరాయిడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, హార్మోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో కూడా, ఈ PCOD problems ఉన్న వాళ్ళలో కూడా పెడల్ ఎడిమా అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇట్లాంటి కండిషన్స్ ఏమైనా ఉంటే ఎర్లీ స్టేజ్గా మనం ఒక మంచి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి డయాగ్నోస్ చేసుకుని తద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా ఫాస్ట్గా మనం పెడల్ ఎడిమాని తగ్గించుకోవచ్చు అని ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నాను.